హలో నమస్కారం స్నేహితురే టు మై యూట్యూబ్ ఛానల్ బా స్నేహితురే ఇవతిన రెసిపీ బిట్టు ఎస్ ఇగ్లే ఈ తిన్ను అంత అనస్తల నిమే బయల్ నీరు బరా చది సో ఇవతిన వీడియో రెసిపీ బిట్టు ఇకరు లీపూ రైస్ అంత సో ఇదన నేను ಯಾರು ವಿಡಿಯೋ ನೋಡಿಬಿಟ್ಟು ಕಲ್ತಿದ್ದೀನಿ ಯಾರ ಕಡೆಯಿಂದ ರೆಸಿಪಿ ಕಲ್ತಿದ್ದೀನಿ ಅಂತ ಪೂರ್ತಿ ಎಂಡವರೆಗೂ ನೋಡಿರಿ ಹೇಳ್ತೀನಿ ಎಲ್ಲಿ ನೋಡಿ ಕಲ್ತಿದ್ದೀನಿ ಏನು ರೆಸಿಪಿ ಅಂತ ಪಲಾವ್ ರೆಸಿಪಿ ಸೊ ಅದು ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡೋಕ್ಕೆ ಮುಂಚೆ ಯಾರೆಲ್ಲ ನನ್ನ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ನೋಡ್ತಿದ್ದೀರ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಹಾಗೆ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಆಗಿರಿ ಪಕ್ಕದಲ್ಲಿಲ್ಲೋ ಬೆಲ್ ಐಕೋನ ಕ್ಲಿಕ್ ಮಾಡಿರಿ ಮತ್ತು ನಾ ಹಾಕೋ ರೆಸಿಪೀಸ್ ಎಲ್ಲ ನಿಮಗೆ ಇಷ್ಟ ಆಗ್ತಿದ್ರೆ ಒಂದು ಲೈಕ್ ಮಾಡಿರಿ ಸೊ ಬನ್ನಿರಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಇವಾಗ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡೋಣ ರೆಸಿಪಿನ ಸೊ ಇದಕ್ಕೊಂದು ಮಸಾಲೆ ರುಬ್ಕೊಳ್ಳೋಣ ಈ ರೈಸ್ ಮಾಡಲಿಕ್ಕೆ ಸೊ ಯಾವ ರೀತಿ ಅಂದರೆ ಈರುಳ್ಳಿ ಹೆಚ್ಚಿಟ್ಕೊಂಡಿರೋ ಈರುಳ್ಳಿ ಜಿಂಜರ್ ಗಾರ್ಲಿಕ್ಕು ಜೀರಿಗೆ ಹಾಗೆ ಕೊತ್ತಂಬರಿ ఇష్ట హు ఈ మసాలా రుబ్ొబెక్ నోడ్రీ జాస్తి ఐటమ్ ఇలా ఈ రీతి మసాలా రుబ్కొడ్రీ రుబ్కొండమే నేర్ ఎర్డ్ గ్లాసు అక్కి తోండీ సో నా యూస్ మళ్ళీ ఇండియా గేట్ బాస్మతి అక్క యూస్ మార్తీదీ ఎర్డ్ గ్లాస్ తోండీ అదనొన్న స్వల్ప నీరల్ మొదలు నెనకు ఫిఫ్టీన్ మినిట్సు ఆమె కుక్కరీ అన్న కదులీకిడు స్వల్ప ఉదురుదురగే అంద చది అన్న ఇ పలావు అదామే బాణ్లే తగ్దుక బాణ్లగే గోడంబిన తుప్పి ఉక తో స్వల్పు కేంపగ ఉక అది ಅದಾದಮೇಲೆ ನೆಕ್ಸ್ಟು ಒಂದು ಒಂದು ಬಾಣ ಒಂದು ಸಣ್ಣ ಬಟ್ಟಲದಲ್ಲಿ ತೆಗೆದು ಇದೇ ಎಣ್ಣೆಗೆ ಇದೇ ತುಪ್ಪಕ್ಕೇ ನಾನು ಅಮೂಲ್ ಬಟ್ರ್ ಪ ಅಮೂಲ್ ಪನ್ನೀರ್ ಹಾಕಿ ಕೆಂಪಾಗೆ ಹುರ್ಕೋತಿದ್ದೀನಿ ನೋಡಿರಿ ನಾನು ಯೂಸ್ ಮಾಡಿರೋದು ಅಮೂಲ್ ಪನ್ನೀರ್ ಚೆನ್ನಾಗಿ ಹುರ್ಕೋಬೇಕು ಕೆಂಪಾಗುವಾಗೆ ತುಪ್ಪದಲ್ಲಿ ಹುರ್ಕೊಂಡು ಮತ್ತೆ ಅದು ఒక బౌల తగ్దిట్కే తగదే ఇవగా అదే తుప్పి ఈ రీతి కేంపే ఉర్కొండ బాట్ల తగదట్కే తగ్దిట్కే అదే తుప్పకి మళ్ళీ తోండికే పలావి ఎక్కే ఒరడు ఎలా కీనే తిట్కూ అదామే తరకారి బెక్కర తర్కారీ యావందర క్యాబేజు హటాణి మే బీన్స్ క్యారెట్ అంటే దప్పు మిర్చికాయ అత శిమ్ళ మిర్చి ఇవన్నె కట్ మిట్కే నోడ్రీ అదే హచ్కీ సన్నదా హెన్ సో సన్న హోడ్రీ మొదలై బిర తుపకే పలావ్ ఎల చక్క ఆమె కరిమొందా ఏలకి హోంస్ ఏలక్కీ హాకీ స్వల్ప బాడ్రీ బాడే కై పల్లెల తోండీవల్ తర్కారీ అవునెల హో అదాదాదే ఒందొందే కై పల్లెల హి నో బటాణి హీని గజరి హీని దోణ మెణికయ హీని లాస్టే క్యాబేజ్ హీని క్యాబేజ్ హెల్లా హసీ స్మెల్గోవర్గూ స్వల్ప భాళత్త స్వల్పు హుర్కొడ్రీ స్మెల్ హల్గొకల కుక్ అది మేలు అంత నవేను రుబ్బిట్కల్ మసాలే ఆ రు మసాలే హాడ్రీ చన కై్యాడ్రి పూర్తి హసి స్మెల్ ఎలా అద్రు సో చన మొత్తైదు నిమిషు సన్న ఫ ఫ్లేమల్ కయ్యార్స్కుంటు ఇట్కు కయ్యాడ్స్తి ఐదు నిమిష అందరూ హసి స్మెల్గొంద్ర హలో ఇలా పన్నీరు మే హుర్కొండీరో తుప్ప హుర్కొండీరో గోడంబి హో అది హాకే అన్న హైస్రె ನಮ್ಮದು ಲೀಪು ರೈಸ್ ರೆಡಿ ಆಗಿಬಿಡುತ್ತೆ ಇದಕ್ಕೆ ಹೆಸರು ಲೀಪು ರೈಸ್ ಸೊ ನೀವು ಯಾರೆಲ್ಲ ಹೆಸ್ರು ಇದಕ್ಕೆ ನಿಮ್ಗೆ ಅನಿಸಿದ್ದು ಹೇಳಿ ಇದ್ರ ಹೆಸರು ಏನಂತ ನನಗೆ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ತಿಳಿಸ್ರಿ ಸೊ ನಾ ಆವಾಗಲೇ ಫಸ್ಟಿಗೆ ಹೇಳಿದಾಗೆ ಇದನ್ನು ಎಲ್ಲಿ ಕಲ್ತಿದ್ದೀನಿ ಯಾರು ನೋಡಿ ಕಲ್ತಿದ್ದೀನಿ ಅಂದರೆ ಈ ಸ್ಟಾರ್ ಸುವರ್ಣದಲ್ಲಿ ಸರ್ ಸಿ ಕೈ ಚಂದ್ರು ಸರ್ ನಡೆಸ್ಕೊಡ್ತಾರಲ್ಲ ಮೊನ್ನೇನು ನೋಡುವಾಗ ಅವ್ರದ್ದು ವಿಡಿಯೋ ಬಂದಿತ್ತು ರೆಸಿಪಿದು ಸೊ ಮಾಡಿದ್ದೆ ಅವರು ನೋಡಿ ನಾನು ಈ ರೆಸಿಪಿ ಕಲ್ತಿರೋದು ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಬಂದಿತ್ತು ನೀವು ಒಂದು ಸಲ ಮನೇಲಿ ಟ್ರೈ ಮಾಡಿರಿ ತುಂಬ ರುಚಿಯಾಗಿರುತ್ತೆ ಲಂಚ್ ಬಾಕ್ಸಿಗೂ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಮಾರ್ನಿಂಗ್ ಬ್ರೇಕ್ಫಾಸ್ಟಿಗೂ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಹಿವಿನೂ ಒಂದ್ಸಲ ತುಂಬ ರುಚಿಯಾಗಿತ್ತು ನಾನು ಮಾಡಿಕೊಂಡಿದ್ದೆಲ್ಲ ಸಖತ್ತಾಗಿತ್ತು ಎಲ್ಲರೂ ಇಷ್ಟಪಟ್ಟು ತಿಂದರು ಆಮೇಲೆ ಮೇಲುಗಡೆ ಈಗ ಹಾಕಿ యర్స్కుండు సవరింగ్ సర్వింగ్ బాల్గా సర్వింగ్ బాల్గా సర్వ్ మాట్ కళదోబిడ్తీరు నోడి నవంత్రు నంతరు తుంబ ఇష్టాయిత మన ఎస్ ఇష్టపట్ నెం నితీశ అంతరు సిక్కుబట్టి ఇష్టపట్ట మేలుగడు గోడంబి హీ నదు హల్దే ఈవ్ హీని అదనంతర సవరింగ్ బాల్గా సర్వ్ మార్కొండూ మనల్లిగెల రీ కోటె తు చగింతారు సో ఇవతిన రెసిపీ హేగెనస్తో అంత నేను కమెంట్ మారి ఒంస మనేల్ మాట్కోచి ఆగి సో ఇ జీ హళి ఏనూ ఇక హత్కొండు తిన్బోదు రుచిరీ నోడ్రీ నీ రీతి ఉసలు హుర్దిో పాపడి తినుత్ర జొతే రుచి అయితే నేను సల మన ట్రై మి థ్యాంక్స్ ఫార్ వాచింగ్ బాబా